మరనాత ఆశీస్సులతో ఎద్దు సురేష్ గారు, చిన్నగులూరు గ్రామం, చాపవాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 8వ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కర్ణాటి విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కానీ అట్లా లేట్ చేయొద్దు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు స్థానాలకు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ!
ఉరుములు ఏందన్నా పనులు లేవు ఆడ. ఉరుములు లేవు.
ఆ! ఆ! ఆహా! ఆహా! కేకాహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు స్థానాలకు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రెండు స్థానాలకు, మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! సైడ్, సైడ్ జరుపుకోండి, లైన్ల దగ్గర దూరంగా ఉండండి బాబు. కాళ్ళు మీ కాళ్ళు మీ కాడ పెట్టుకోండి, బయటికి పెట్టుకోకరి. కాంచి కూర్చుంటారు.
ఎద్దు సురేష్ గారు, చిన్నగూడూరు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే మీ జత ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 22 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. 15 రౌండ్లు ఏ జత అయినా సరే 15 రౌండ్లు పూర్తిగా లాగితే ఒక జతకు మాత్రమే అవకాశం. ముందు ఏ లాగితే వాళ్లకు 15 రౌండ్లు లాగితే 1000 రూపాయలు కన్సలేషన్ చూసుకోండి. రాయచోటి శివ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల. కేక. జనాలు బయటికి పోండి. ఇక్కడ నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి 22 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు మీ జత ప్రస్తుతానికి. కేక. బయలుదేరండి ఎనిమిదవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగిడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. రావాలయ్యా. కేక. ఆహా ఆహా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 22 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఈవేళ 20 జతలు పాల్గొన్నాయి. 20 జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలే. 20వ జత కూడా మంచి కాంపిటీషన్.
అవునా? అవునా ఏదో ఉందా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమి ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కింది? కరెంటు బాగా పాస్ అయింది ఇప్పుడు లాస్ట్ లో. కేక! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. అంగడి షాహీర్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. కర్ర తిప్పి కొట్టద్దు. ఏమది? సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. కేకలేయాలి మరి. చిన్న జత అయినా కూడా గట్టి పోటీ చేస్తున్నాయి. రైతు సోదరులారా, మీరొచ్చే చప్పట్లు, విజిల్లు, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
తొక్కు! మట్టగా పారేయ్.
బారే నువ్వేతో బారు.
అడిగే.
నువ్వే బారు.
అంతే.
నువ్వే వెళ్తుందే.
నాన్న, కర్ర తీసుకో నాన్న.
2 నిమిషాలు ఉంది. అవి వస్తాయిలే, అంతే తిరుగుతుంది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
2 నిమిషాలు ఉంది ఇంకా.
ఏనా? ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
2 నిమిషాలా?
చాలా.
ఒక నిమిషం లేదు.
డాక్టర్!
లేదు, ఒక నిమిషం.
సమయం 30 సెకండ్లు. కట్టుకట్టు 30 సెకండ్లు ఉంది లేంగా. ఎద్దు సురేష్ గారు, చిన్నగులవలూరు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1750 అడుగులు. అనగా 7 రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.